జ్యోతిష శాస్త్ర ప్రకారం మనిషి జాతకంలో గ్రహాలకు రాశులకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. నవగ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచరిస్తుంటాయి. ఇలా గ్రహాలు తమ రాశులను మార్చుకోవడం వలన వివిధ రకాలుగా మానవ జీవితం ప్రభావితం అవుతుంది. త్వరలో రాక్షస గురువు శుక్రుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం శుక్రుడు శుభగ్రహంగా పరిగణిస్తారు. శుక్రుడి ప్రభావం వల్ల మనిషి జీవితంలో భౌతిక, మానసిక, వైవాహిక సుఖం లభిస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఆనందానికి కారకుడైన శుక్రుడు జూలై ఏడున మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించినాడు. ఈ రాశిలో దాదాపు ఇరవై ఐదు రోజుల పాటు శుక్రుడు సంచరిస్తాడు. శుక్రుడు భౌతిక సుఖాల కారకుడు కనుక శుక్రుడు రాశి మార్పు ప్రజలందరి జీవితాలను ప్రభావితం చేస్తుంది. ఈసారి శుక్రుని ప్రభావితం ముఖ్యంగా ఐదు రాశుల వారిపై ఉంటుంది. ఇంకా చెప్పాలంటే శుక్రుడి సంచారంతో ఈ రాశుల వారు పట్టిందల్లా బంగారంగా మారి అదృష్టవంతులు అవుతారు. మేషరాశి. కర్కాటక రాశిలో శుక్రుడు సంచరించడం వల్ల మేషరాశి వారికి కుటుంబ జీవితంలో సంతోషం పెరుగుతుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మేషరాశి వారికి కెరియర్లో పురోగతి ఏర్పడుతుంది. ఆదాయపరంగా కొత్త అవకాశాలు ఏర్పడతాయి. వ్యాపారంలో లాభాలు ఆర్జిస్తారు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మిథున రాశి. ఇదే రాశిలో సంచరిస్తున్న శుక్రుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సమయంలోనే మిథున రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. ఇతరుల ప్రవర్తనలో మార్పులు కనిపిస్తాయి. కెరియర్లో కూడా పురో పురోగమించే అవకాశాలు ఉంటాయి. karkataka rashi. చంద్రుడు కర్కాటక రాశిలో శుక్రుడు ప్రవేశించడం వల్ల ప్రజలకు చాలా శుభాలు కలుగుతాయి. ఈ కాలంలో కర్కాటక రాశి వారి వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. కొత్త ఆదాయ వనరులు తెరవబడతాయి. ఇది ఆర్థిక పరిస్థితిని మెరు మెరుగుపరుస్తుంది కూడా. వైవాహిక జీవితం మెరుగ్గా ఉంటుందని అవిహితులకు వివాహ ప్రాతిపదనలు రావచ్చు. ఇక సింహరాశి వారికి శుక్రుడి సంచారం కూడా శుభ ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో సింహరాశి వ్యక్తులు వివిధ రంగాలలో విజయాన్ని పొందే అవకాశం ఉంది. ఇదే సమయంలో డబ్బును కూడా ఖర్చు చేస్తారు. అయితే డబ్బును పెట్టుబడులు పెట్టే దిశగా ఖర్చు చేస్తారు. సుఖంగా సంతోషంగా జీవిస్తారు. ఇక తులారాశి. శుక్రుణ్ణి రాశి మార్పు తులారాశి వారికి చాలా శుభప్రదంగా ఫలప్రదంగా ఉండే అవకాశం ఉంది. ఈ సమయంలో తులారాశి వారు వ్యాపారంలో భారీ లాభాలు పొందుతారు. అయితే పదోన్నతితో పాటు శ్రమ శ్రామికులకు జీవితం కూడా పెరగవచ్చు. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. ఇది త్వరలో కర్కాటక, అదేవిధంగా ఇటు తుల, అదేవిధంగా మేషరాశి, సింహరాశిలో శుక్రుడు మాత్రం ఎలా ప్రవేశం చేస్తాడు, ఇక ఈ రాశుల వారిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎలా ఉంటుంది, ఇక పట్టిందల్లా బంగారమేనా కాదనేది తెలుసుకోవచ్చు.